రామ రామ జయ రామ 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 రఘురామ రామ రఘురామ రామ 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 రఘురామ రామ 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 రఘురామ రామ. అవధూత చింతనందరూ కూడా నకర్మణాన ప్రజయాద
పరికల్పయామి.
సర్వతత్వా నీరాజనమో నచ్చ ప్రజారసిని కొనవేళ దేవ జయ దేవ నామాత్మ సంతుష్ట గురుదేవాయ విద్మహే మహాదేవాయ ధీమహి
రుద్రః ప్రచోదయాత్.
ఈశాన సర్వ విద్యానాం
మే అస్తు సదాశివో.
జగేభ్య సత్యోష్యమేధాది ఫలం దదాసి.
సర్వపాపక్షయహేతుః ప్రదక్షిణే స్వాం పరితః కరోమి.
రక్తోత్పలారమణిగౌరవ ఓంకారోజ్వల రూపిణీ భగవతీ రూపిణీ భగవతీ ఐంకారవాగీశ్వరీ హ్రీంకారాత్మక చంద్ర భగవానికి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వాళ్ళ కార్యకర్తలందరూ కూడా వాలంటీర్స్.
పక్క జరిగితే మనం యాత్ర ప్రారంభం చేసుకోవచ్చు.
జై గురుదత్త, జై గురుదత్త. హర హర మహాదేవ హర ముదాకరార్థమోదకము సదా వివతము సకం విలాసి లోక రక్షకం.
तुझ चरणीची गंगा, गंगा तुझ चरणीची गंगा.
సీతారామ కోదండరామ విద్యాపీఠ పరిపాలక రామ సీతారామ కోదండరామ.
జై గురుదత్త. ఈరోజు సంగారెడ్డి పట్టణంలో మహా అద్భుతమైన కార్యక్రమం జరగబోతుంది. సంగారెడ్డి పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు, పరిసర ప్రాంతంలో ఉన్న అందరికీ కూడా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం తరపున మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, మహోన్నతమైన కార్యక్రమం శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం నిర్వాహకుడైనటువంటి వ్యవస్థాపకుడైనటువంటి మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి ఆధ్వర్యంలో ఈరోజు నవయాతన రామశిలా యాత్ర బయలుదేరింది, శోభాయాత్ర బయలుదేరింది. ఇంతకుముందే గురుగారు అన్నట్టు ప్రప్రథంగా భారతదేశంలో మొట్టమొదటిసారి 9 రాముని యొక్క పరివారం ఉన్నది. రాముడే కాకుండా రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయ స్వామితో పాటు భరతుడు, శతఘ్నుడు, జాంబవంతుడు, అంగజుడు, ఇట్లా అన్ని వాళ్ళ పరివారంతో ఈ యొక్క శిల ఆశ్రమం వరకు పోతుంది. కాబట్టి చాలామంది ఈ కార్యక్రమంలో మన మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, తెలంగాణ, ఆంధ్ర సుమారు 20,000 మంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తుండ్రు. పక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇది లైవ్ టెలికాస్ట్ చేస్తున్నాం. కాబట్టి ఇది సంగారెడ్డి ఏదైనా ఒక మెరాకిల్ సంగారెడ్డి కూడా. గతంలో సంగారెడ్డిలో మీరు ఏడికెళ్తున్నారంటే సంగారెడ్డి మంజీరా డ్యామ్ అని చెప్పుకునే వాళ్ళం. అలాగే సంగారెడ్డి విద్యకు కూడా ఐఐటి అని చెప్పుకునే వాళ్ళం. ఈరోజు సంగారెడ్డిలో మహా అద్భుతమైన కార్యక్రమం జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో నవయాతన విగ్రహాలు పరిచయం జరగబోతున్నాయి. కాబట్టి మీరందరూ విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసి స్వామివారు దర్శించుకొని అన్నప్రసాదం తీసుకోవాలని కోరుతున్నాను.
జ్యోతిర్వాస్తు విద్యాపీఠం సంగారెడ్డి నిర్వహణలో అత్యంత వైభవోపేతంగా సుమారు 10,000 మంది భక్తజనుల చేత ఈ రామ శిలాయాత్ర మహోత్సవం కన్నుల పండుగగా జరుగుతూ ఉంది. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యములు కలగాలని భగవంతుణ్ణి వేడుకుంటూ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సుగ్రీవ అంగద విభీషణ జాంబవంత పరివార సమేతుడైనటువంటి రాముణ్ణి అర్చరిస్తే, సపరివార రాముణ్ణి అర్చిస్తే లోకాలన్నీ కూడా శాంతిగా ఉంటాయని మనకు ధర్మశాస్త్రం పేర్కొని ఉన్నది. దీనికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఆయురారోగ్య ఐశ్వర్యములు కలుగుగాక అని ఆశీస్సులను అందజేస్తూ జై గురు.